నమస్కారమండి అందరికీ. మా శ్రీకాంత్ గురువుగారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు, పూజలు, మంత్రసాధన, జపాలు, హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి. వారు చెప్పే పరిహారాలు, నియమాలు పాటించండి. మా శ్రీకాంత్ గురూజీ భక్తి యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను పూర్తిగా చూడండి, లైక్ చేయండి. మా వీడియోలను మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. నమస్కారమండి అందరికీ. శ్రీకాంత్ గురూజీ భక్తి. ద్వాదశ రాసుల వాళ్ళకి, పన్నెండు రాసుల వాళ్లకు ఈ పరిహారాలు పాటించండి. ఓం నమఃశివాయ శివ పంచాక్షరి ఈ మహామంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం దుర్గాయై నమః దుర్గాదేవి ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం విష్ణవే నమః ఈ మహావిష్ణు మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం హనుమతే నమః ఆంజనేయ స్వామి ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ప్రతిరోజు ఈ దేవతలకు నమస్కరించుకోండి, సరిపోతుంది. శని దోషాలు, నవగ్రహ దోషాలు, కుజ దోషం, సర్ప దోషం, నాగ దోషం, శత్రువులు బాధలు అన్ని తొలగుతాయి. ధనలాభం, వస్తులాభం, వస్త్రాలాభం కలుగును. మీ కోరికలన్నీ నెరవేరును. సంతానం లేని వాళ్లకు సంతానం కలుగుతుంది. వివాహం కాని స్త్రీ పురుషులకు వివాహం అవుతుంది. సర్వం శుభము కలుగుతుంది. నమస్కారం. నేను మీ శ్రీకాంత్ గురూజీ, శ్రీకాంత్ గురువుగారు. రెండు వేల ఇరవై నాలుగు కన్యా రాశి వర్గో రాశి ఫలాలు రెండు వేల ఇరవై నాలుగు మరియు పన్నెండు నెలల సంవత్సర సమగ్ర ఫలితాలు. ఈ రాశి వారికి జనవరి రెండు వేల ఇరవై నాలుగు ఈ నెలలో వ్యక్తిగత అభివృద్ధి, వ్యాపార విషయాలలో పురోగతి కనబడుతుంది. సృష్టించబడిన ప్రణాళికలను అనుసరించడం మేలు చేస్తుంది. ఈ రాశి వారికి ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు ఈ నెలలో కాస్త ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు. క్రమబద్ధమైన వ్యాయామం, సంతులిత ఆహారం అవసరం. ఉద్యోగం లేదా వ్యాపారంలో ఒత్తిడులు ఎదుర్కొంటారు. ఈ రాశి వారికి మార్చి రెండు వేల ఇరవై నాలుగు ఈ నెలలో ఆర్థిక వ్యవహారాలు సజావుగా సాగుతాయి. ఆర్థిక పెట్టుబడులకు ఇది మంచి సమయం. కుటుంబ సభ్యులతో సత్సంబంధాలు కొనసాగుతాయి. ఈ రాశి వారికి ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు ఈ నెలలో వ్యాపారంలో భాగస్వామ్యం వల్ల లాభం ఉంటుంది. అనుకున్న ప్రాజెక్టులు పూర్తవుతాయి. పిల్లలతో పాటు ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. ఈ రాశి వారికి మే రెండు వేల ఇరవై నాలుగు ఈ నెలలో సామాజిక కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటారు. కొత్త స్నేహితుల పరిచయాలు ఏర్పడతాయి. ఉద్యోగ మార్పులు జరగవచ్చు. ఈ రాశి వారికి జూన్ రెండు వేల ఇరవై నాలుగు ఈ నెలలో శారీరక దృఢత్వం, శ్రేష్టత కోసం ప్రత్యేక శ్రద్ధ అవసరం. కుటుంబ సభ్యులతో కొన్ని వివాదాలు వచ్చే అవకాశముంది. ఈ రాశి వారికి జూలై రెండు వేల ఇరవై నాలుగు ఈ నెలలో కుటుంబం, స్నేహితులతో సమయం గడపటం వల్ల మానసిక ప్రశాంతత పొందుతారు. ఆర్థిక వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. ఈ రాశి వారికి ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు ఈ నెలలో కొత్త అవకాశాలు ఎదురవుతాయి. వ్యాపార విషయాల్లో నైపుణ్యం అవసరం. ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగితే విజయం సాధించవచ్చు. ఈ రాశి వారికి సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఈ నెలలో ఆర్థిక వ్యవహారాల్లో మిశ్రమ ఫలితాలు ఉంటాయి.
వ్యాపారంలో కొత్త ఒప్పందాలు చేసుకోవడం ఉత్తమం. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. ఈ రాశి వారికి అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు ఈ నెలలో కుటుంబ సభ్యులతో కొన్ని అసంతృప్తులు ఉంటాయి. సత్సంబంధాలు కొనసాగించడం కోసం కృషి చేయాలి. ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉంటుంది. ఈ రాశి వారికి నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఈ నెలలో ఉద్యోగం లేదా వ్యాపారంలో ప్రోత్సాహకరమైన పరిస్థితులు ఉంటాయి. పెద్దల సహాయంతో సమస్యలు పరిష్కరించుకోగలరు. ఈ రాశి వారికి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఈ నెలలో ఆర్థిక వ్యవహారాలు బలంగా ఉంటాయి. కుటుంబ సభ్యులతో కలిసి సమయం గడిపితే మానసిక శాంతి లభిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సర ఆస్ట్రో ఫలాలు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం కన్యా రాశి వారికి వివిధ రంగాలలో మంచి ఫలితాలు అందిస్తుంది. వ్యాపార, ఆర్థిక వ్యవహారాలలో పురోగతి ఉంటుంది. అయితే ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త అవసరం. కుటుంబం, స్నేహితులతో సంబంధాలు బలపరచుకోవడం ముఖ్యం. సంవత్సరాంతంలో సంతోషకరమైన పరిణామాలు ఎదుర్కొంటారు.